అత్తమ్మ మనం కూడా ఒక లడ్డు టేస్ట్ చేద్దాం.
తిందాం పట్టు.
ఉమ్.
చూడు ఈ లడ్డు కట్టిన నేను ఎంత బాగుందో చూడు. తీసుకో తిను.
ఉమ్.
మంచిగా బలం లేని వాళ్ళకి, బలం తక్కువ ఉండి ఈక్గా ఉంటారు కదా, ఈక్గా ఉన్న వాళ్ళకి మంచి రెసిపీ ఫుడ్ ఫుడ్ ఏమంటావు కదా, అయితే మీ మీరు అంటారు అట్లా, నేనే బలమైన వస్తువ బలమైన వస్తువ మన చాలా బన్నయ్యి ఆనాడు నుంచి మాకు మా అమ్మమ్మలు మా నాయనమ్మలు చేసి పెట్టిన తిండి అది, గట్టి తిండి.
ఉమ్. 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 ఆ, రెసిపీ ఫుడ్. ఆ. ఆ, అంతే. ఉమ్. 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 ఉమ్.
ఈ రోజుల్లో మీకు కూడా చేసి పెట్టాలని నేను చూపిద్దామని నువ్వుల లడ్డు మన చాలా బన్నయ్యి తెచ్చి చేస్తున్నా.
ఉమ్. ఉమ్. సరే అత్తమ్మ, లడ్డు చేయాల్సింది ఫస్ట్ ఏం చేద్దాం?
ఫస్ట్ నువ్వులు వేపుకోవాలి.
ఉమ్, సరే వేయించైతే.
ఇగో నూగులు వేపుకోవటానికి కళాయి ముందులా పెట్టుకున్నాను నేను పొయ్యి మీద, కొంచెం వేడిపడ్డది కళాయి. అప్పుడు ఒక కప్పు నూగులు వేపుకోవాలి. ఇవి ఒక కప్పు ఇట్లా మంచిగా సన్న మంట మీద కలుపుకుంటా కలుపుకుంటూ వేపుకోవాలి. ఎందుకంటే అడుగు అంటకుండా మంచిగా కింది గింజ పై గింజ మంచిగా ఏగేటట్టు, మళ్ళీ పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఒక్కటేసారి మంట బాగా పెట్టి కాలినాకనే పోసినామనుకో మాడిపోతాయి.
ఉమ్.
అట్లా ఈ గింజని ఎంత మంచిగా వేపుకుంటామో చిటపటలాడేటట్టు వేపుకోవాలి.
ఉమ్. ఏ నువ్వులైనా తీసుకోవచ్చు అత్తమ్మ, ఇవి తెల్ల.
నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, ఏ నువ్వులైనా తీసుకోవచ్చు.
ఉమ్.
ఏ నువ్వులైనా సరే సరస్వతి, మంచిగా మనం ఎంత మంచిగా ఈ ఫుడ్డుని తీసుకొని తింటామో పులగం వల్ల కొట్టుకొని తినొచ్చు, బొట్టిగా ఇట్లా ముద్ద చేసుకొని తినొచ్చు, ఇట్లా ఏంపుకొని ఆడ పెట్టుకొని కూడా రోజు ఒక చెంచా తినొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
తెల్ల నానబోసుకొని నైట్ పొద్దున్నే కూడా ఒక చెంచా తినొచ్చు.
ఉమ్.
నల్ల నువ్వులైనా ఎర్ర నువ్వులైనా ఎయ్యైనా అంత మంచి.
ఉమ్. ఉమ్.
తెల్ల నువ్వులు నల్ల నువ్వులు రెండు ఒకటే, కాకపోతే అదేం నలుపు గింజ, ఇదేం తెలుపు.
ఉమ్.
కానీ ఇట్లా కలబెట్టుకుంటూనే ఉండాలి కిందికి అంటకుంటా అడుగు.
ఉమ్.
ఇగో ఇట్లా నూగులు మంచిగా సన్న మంట మీద వేపుకోవాలి. మనం పోసేటప్పుడు ఎట్లున్నాయి నూగులు? తెల్లగా ఉన్నాయి. ఇప్పుడు చూడు ఎట్లా ఉన్నాయో, ఎర్రగా అయినాయి కదా. ఇగో ఇట్లా వేపుకోవాలి. ఈ కలర్ వస్తే నూగులు మంచిగా ఉంటాయి. ఇప్పుడు నూగులు వేపుకున్న కళాయిలనే ఒక కొబ్బరి చిప్ప ఒట్టి తీసుకొని వేసుకోవాలి. ఒక చిప్ప శాంతిని తీసుకొని సన్నగా కోసుకొని వేపుకోవాలి. ఇగో ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాం కదా, కొబ్బరి వేసుకున్న దాంట్లోనే మళ్ళీ జీ బాదం పప్పులు కూడా వేసుకోవాలి ఒక ఇరవై గల్లా. పల్లీలు కూడా ఒక గుప్పెడు, జీడిపప్పులు కూడా ఒక పది పదిహేను గల్లా, పిస్తా కూడా కొన్ని ఒక ఇరవై గల్లు ఉంటాయి. సరస్వతి, అప్పుడైతే మాకు మా అమ్మమ్మ అయినా మా నాయనమ్మ చేసినప్పుడైనా ఒట్టి బెల్లము నూగులే ఏంపి మంచిగా మిక్సీ పట్టి, మిక్సీలో అప్పుడు రోళ్ళు రోట్లో పోసి మంచిగా పెళ్ళబడ కొట్టేది, మంచిగా మెత్తగా కొట్టేది.
ఉమ్. ఆ. ఉమ్. రోల్ రుబ్బిరా? ఆ. ఉమ్.
కొట్టి ఇక మళ్ళీ గన్నెంటి నూగులు ఏంపి మళ్ళీ పైనంగా చల్లి ఇక ముద్ద కట్టి ఆడ పెడితే ఇంకా అసలు ఒక్కొక్కరు రెండో తినేదో మూడో తినేదో, ముఖం కొట్టిందాక తినేది, అంత రుచి ఉంటాయి.
ఆ. ఆ. హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు మీకు తగ్గట్టుగా మంచిగా రుచి ఉండటానికి జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి, పల్లీలు ఇట్లా తింటుంటే తగులుతుంటే పిల్లలు కూడా మంచిగా అమ్మాయి చేపలు తెచ్చినవి అయిందమ్మా అని అంటట్టు మీకు వేసి చూపిస్తున్నా.
అవును. ఇయన్నీ ఏసినవు. హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. నిజంగానే అవును. అప్పుడు జస్ట్ ఆ నువ్వులు, బెల్లం కలిపి చేసేటోళ్ళు. ఇప్పుడు ఇయన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంకా చేసుకోవచ్చు. ఇంకా ఉంటాయి. ఆహ్, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, పుచ్చకాయ గింజలుంటాయి.
అవి ఇప్పుడు అంటే అప్పుడు లేవు అవి తక్కువ అక్కడ పండేదేమో సిటీలలో, కానీ మనకైతే తక్కువ పండటం అయ్యి తక్కువ తినటం కానీ
ఆ! అవిసె గింజలు. ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడైతే ఇట్లా ఇందులో అన్నీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు ఇంకా.
చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇప్పుడు ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే బలం కూడా కదా, జీడిపప్పు బలమే, బాదం పప్పు బలమే, కిస్మా బలమే, కొబ్బరి అసలు మంచిది.
అన్నీ. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొబ్బరి కూడా వాడాలి మనం, కూరలనైనా వాడాలి.
అవును.
ఇప్పుడు కొబ్బరికాయ కొట్టినామంటే మనం కొబ్బరి నూనెకో చక్కెరకో ఇస్తుర్రు, కానీ ఇయ్యొద్దు చక్కెరకు కూడా.
హ్మ్.
ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
మంచి కోసుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకొని ఆడ పెట్టుకున్నాం అనుకో, దేంట్లోకైనా ఉపయోగించుకోవచ్చు మనం.
హ్మ్. అవును. నిజమే.
అది మన కూరల్లోకి వేసుకోవచ్చు, ఏదైనా పాశం వండుకునేటప్పుడు వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి ఏదన్నా మనం మినుములతో చేసుకున్నామా పాశం ఒకసారి అల్ల వేసుకోవచ్చు.
అవును. హ్మ్.
అసలు రకరకాలుగా చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ కొబ్బరిని మాత్రం వేస్ట్ చేయొద్దు, పారేయొద్దు.
హ్మ్.
మంచిది అది, బూజు పట్టించుకొని పారేసుకోవద్దు.
అవును.
కొబ్బరి తినాలి, ఒంటికి మంచిది.
నిజంగా కొబ్బరి వల్ల టేస్ట్ ఎక్కువొస్తది. అందులో సవర్ అంటారు కదా!
నూనె నూనె
అదుంటది. తీపిదనం అవన్నీ ఉంటాయి కాబట్టి బావుంటదది టేస్ట్ దానికి మస్తుంటది. ఇంకా అవన్నీ ఉంటే యాడ్ చేసుకోండి. అన్ని నట్స్ ఉంటాయి కదా! అవిసె గింజలు ఇవన్నీ ఉంటే యాడ్ చేసుకొని పిల్లలు రోజు ఒకటి ముద్ద పెడితే చాలు.
బొక్కలకు బలము, బెడ్ వస్తుంది, అన్నిటికీ మంచిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఇప్పుడు ఇటెల్లా అసలు బలం ఉందా?
ఆ!
గుజ్జు లేదు, బలం లేదు.
హ్మ్.
కాసేపు గంట పడితే గడగడ వణుకుతాయి చేతులు.
ఆ!
ఇప్పుడు నేను ఇంత ఎంతసేపు అయినా తిప్పుతా.
హ్మ్.
అప్పుడు మనం తినబట్టికి పుష్టిగా బలం ఉండబట్టికి.
అవును. హ్మ్.
ఇప్పటి వాళ్ళు తిప్పుతారా?
నా చైనొస్తది.
తిప్పలేరు.
<chuckles>
గ్యాస్ మీద కాసేపు చెయ్యి ఇట్లా అనే వరకునే అల్లాడతారు.
ఆ! మస్తు నొప్పులేస్తది ఇక్కడది. అవును.
అట్లా కాబట్టి ఆటల్లో కూడా శక్తిని ఇస్తాయి, మొఖాలలో శక్తి ఇస్తుంది.
ఆ!
కొబ్బరి అయినా, ఈ బాదం పప్పులైనా, ఈ నూగులైనా, బెల్లమైనా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు నెలలు మూడు నెలలు డేట్ రాదు చెప్పుకుంటే అది ఈకారం.
హ్మ్. అవును.
నిజం ఇది. మూడు నెలలు కాదు, ఐదారు నెలలు కూడా రాదు.
అవును.
ఎందుకు? బలం లేక, మంచిగా పుష్టిగా బలం లేకనే.
కొంతమంది హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ దీన్ని చూడు నువ్వు, ఒక్కరోజే ఇయ్యాలి నేను ఈ నెల తిన్ననే, యారం తిన్ననే ఏదమ్మా అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
అయ్యో ఐదారు నెలలు వాడాలి.
అవును.
ఇప్పుడు టాబ్లెట్ ఒక ఐదు నెలలు ఆడమంటలే డాక్టర్.
అవును.
ఇప్పుడు మనం ఇది తింటామా?
తినం. <chuckles> ఇవి ఇందులో ఐరన్, కాల్షియం, ప్రోటీన్‌లొస్తాయి.
కళ్ళ ముందల కనపడే బలమైన వస్తువుని తినం.
అవే టాబ్లెట్‌లేసుకుంటారు అంతా. అంత మల్టీ విటమిన్స్ అవన్నీ.
అవి అయితే వేసుకుంటాం, ఇవి అయితే అంత తినలేము.
ఆ! హ్మ్.
ఇది ఇంత మంచిగా ఇంత ఓపికతోటి కొద్దిసేపు కష్టపడి చేసుకొని ఒక డబ్బా చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఇవి అయినా సున్నుండలైనా మినపప్పుతోటి ఎంత బలం అనుకుంటున్నావు, ఎంత మంచిది ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, ఎంత బలం అంటే అంత బలం వస్తుంది, నెల నెల వస్తుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
పప్పడకాయ కూడా తినాలి.
ఆ!
పప్పడకాయ తింటే డేట్ వస్తుందమ్మా, పప్పడకాయ తింటే అట్లా ఇది అని అనుకోవద్దు.
హ్మ్.
పప్పడకాయ కూడా ఒక ఒక దానికి మంచిది.
అవును. రక్తం బాగా పెరుగుతది ఒంట్లో.
రక్త కణాలు పెరుగుతాయి, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు పుష్టిగా ఉంటాయి, బలం వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. కాలుతుంది.
ఇగో ఇవన్నీ మంచిగా ఇట్లా పండు వేగినవి. ఇప్పుడు ఈ పండు వేగినాక తీసుకొని మనం దింపుకొని పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇంకో మనం ఏంపుకున్న నూగుల్ని ఇట్లా జల్లి మిక్సీ గిన్నెలో పోసుకోవాలి. ఇంకో మనం మిక్సీ ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా ముద్దవాడ ఇట్లా పట్టుకుంటే ముద్ద కట్టడానికి మంచిగా ఉంటుంది, మెత్తగా ఇట్లా ముద్ద కడుతుంటేనే వస్తుంది. ఇగో ఇప్పుడు ఏంపుకున్న కొబ్బరి, జీడిపప్పు, బాదపప్పు, పల్లీలు కూడా అన్నీ పోసి ఇట్నే మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా ఇగో ఇవి కూడా ఇట్లా బద్ద బద్ద పట్టుకోవాలి, ఎందుకంటే తింటుంటే తగులుతుంటాయి, మంచిగా ఉంటాయి.
హ్మ్.
ఇగో పట్టుకున్న నూగి పొడిలోనే ఇవి కూడా పోసుకోవాలి. ఇగో ఈ కప్పుతోటి నేను నూగులు తీసుకున్నా. ఈ కప్పుతోటే ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నా. ఈ బెల్లం అల్ల వేసి పొడిలో వేసి పిసకాలంటే గంట టేపు టైం పడుతుంది. ఇగో సరస్వతి నేను మిక్సీలో వేసుకుంటున్నా చూడు, ఉగ్రగిరని తిరగంగానే మిక్సీ వేడికి మంచిగా కరిగిపోతుంది. ఇంకా అల్లేసి పిసుక్కున్నామంటే ముద్ద అయిపోతుంది. కాసేపట్ల ముద్ద కట్టొచ్చు. ఇగో మనం బెల్లం కట్ చేసుకుంటే బాగా ముద్దలు ముద్దలు ఉంది కదా, ఇప్పుడు చూడు మిక్సీ పట్టే వరకు మంచిగా కరిగి ఇగో మెత్తగా అయింది. ఇట్లా ఇట్లా పట్టుకోవాలి. మీరైతే ఇట్లనే పట్టుకోండి, నేను కూడా ఇట్లనే పట్టినా. ఇప్పుడు ఇది మనం నూగు పొడిలోనే పోసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు బెల్లం వేసుకున్నాం కదా సరస్వతి, ఇంక ఇవన్నీ మంచిగా కలిసేటట్టు నెయ్యి కూడా ఏం అవసరం లేదు, మంచిగా పిసుకు లడ్డు కడదాము.
హ్మ్. హ్మ్.
కొన్ని నూగులు పైన వేసుకున్నాను ఒక చేరడ నుంచిన
మధ్యలో మధ్యలో కనిపిస్తాయి కదా అత్తమ్మ.
తగులుతానికి కనిపిస్తానికి.
అవును, బావుంటది. అసలు కలుపుతుంటేనే మంచి వాసనొస్తుందది.
ఇప్పుడు నెయ్యి ఎందుకు వద్దంటున్నా అంటే ఇప్పుడు నూగులలోనే మంచిగా సమర్ ఉంటుంది, పల్లీలలో సమరే ఉంటుంది, ఇంకా మళ్ళీ బాగా రుచి ఉంటుంది.
అవును. హ్మ్.
ఇక నెయ్యి వద్దు, నూనె నూనె అయిపోతుంది ఇక అప్పుడు లడ్డు.
ఆ!
ఇగో బెల్లం నూగులు పొడి మొత్తం మనం ముద్దబడ బాగా పిసుక్కున్నాం ఇది. ఇప్పుడు మీరు ఇట్లా పిసుక్కోవటం వద్దులే పిసుక్కోలేను అనుకుంటే మాత్రం ఒక్కసారి మిక్సీలో వేసుకోండి. ఇంకో ఇప్పుడు ఈ మాదిరిగా లడ్డు కట్టుకోవాలి. మొత్తం రెడీ అయిపోయింది, మంచిగా పిసుక్కున్నాం. ఇంకో ఒక గిన్నెకి పెట్టుకోవాలి. చిన్నగంటే చిన్నగా కట్టుకోవచ్చు, పెద్దగంటే పెద్దగా కట్టుకోవచ్చు. ఇంట్లో పిల్లలకు చిన్న చిన్నవి అయితేనేమో రోజు వారం మంచిగా ఇవ్వచ్చు, పెద్దోళ్ళకైతే కొంచెం పెద్దగా ఉంటుంది బాగుండు అనిపిస్తుంది.
హ్మ్.
నువ్వు చిన్నగానే కట్టు.
నేను చిన్నగా కట్టుకుంటా.
సరస్వతి ఇంక ఎన్ని లడ్లైనా ఇటనే చేసుకోవాలి.
హ్మ్. అత్తమ్మ. హ్మ్.
అంశ ఇళ్ళనే మళ్ళీ ఇంకా అవి కూడా వేసుకోవచ్చు, అమస గింజలు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు.
అవును. ఆ!
పల్లీలు మాత్రం అచ్చం పల్లీలైనా ఇట్లా పొడి చేసుకొని బెల్లంతో కూడా అట్లా కూడా లడ్డు కట్టుకోవచ్చు.
హ్మ్.
ఏంచి ఎన్నైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది ఒంటికి మంచిది. రోజు ఒక లడ్డు తినండి, రోజుకొకటి కాదు రెండు తిన్నా నష్టం లేదు.
ఆ!
బలము మంచిది, మంచి ఫుడ్.
అవును. నువ్వులు ఇంకా నువ్వుల చిక్కీ కూడా చేస్తావు కదా అత్తమ్మ అది. పాకం బట్టి ఒకసారి చేసింది మస్తొచ్చింది.
నువ్వులది కూడా తెచ్చుకోవచ్చు. ఒకసారి చేస్తే ఇంకా షాపులో తెచ్చినావా ఇంటికాడ తెచ్చినావా అనలే బుజ్జి, అట్లా కూడా చేసుకోవచ్చు.
అవును. <chuckles> అవును. హ్మ్. అందుకే ఇంత కలర్‌ఫుల్‌గా వాళ్ళకి కనపడడానికి ఎంత మధ్యలో మధ్యలో తగులుకుంటూ ఉండడానికి బయట షాపులలో ఎట్లా అనిపిస్తాయో, అట్లా ఉండాలని ఇవన్నీ యాడ్ చేసి అత్తమ్మ చేసింది ఇయన్నీ. లేకపోతే జస్ట్ వీక్ ఇయన్నీ అక్కర్లేదు వాళ్ళకి. నువ్వులు, బెల్లం పెట్టుకొని తింటరు.
అంతే.
<chuckles> అత్త
అసలు బెల్లం కూడా ఉడుకును ఇట్లా మెత్తగా తరిమి ఆ బెల్లం ఆడ పెడతాం గిన్నెల, వేయించిన నూగులు అల్ల పోస్తాం బెల్లం వల్ల, ఆ ఏడికి అది ముద్ద అవుతుంది.
ఆ! ఆ! వేడికి కరుగుతది. అవును.
అట్టనే ముద్ద కట్టుకొని కూడా తినేది.
ఆ!
అట్లా కూడా ఇంకా బాగుంటాయి.
హ్మ్.
పాకం గిట్ల లేదు ఏం లేదు.
హ్మ్.
అవి కూడా చనాలు ఉండేది.
హ్మ్.
అవును, అట్లా కూడా చేసుకోవచ్చు ఇక.
ఆ వెనకటి వంటలు అవి.
ఉమ్. పిచ్చిదానిలాగా ఉందని అనుకోకరు, ఆడుకుంటుంది. ఆ మాటలు ఆమె ఆడుకుంటుంది, మా ఆట మా పనులు మేము చేస్తున్నాం.
కృష్ణ లావు కట్టాలా చిన్న చిన్నవి కట్టినా?
తింటావా? ఇయ్యత్తమ్మ ఒకటి
నాకు ఇంత కావాలి,
తిని ఎలా ఉందో చెప్పు.
ఇగో చూడు చూడు చూడు.
నాకు ఇంత కావాలి.
ఫస్ట్ ఇది తిను.
సరే పట్టు, చిన్న ఇది చిన్న ఇది.
I want big.
బో చూసినావా, నా లా నీ లావు కట్టిన లడ్డే కావాలంట.
ఉమ్.
బాగుంది.
బాగుందా? స్వీట్ సరిపోయిందా? ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉందా?
మా కృష్ణ లాంటి వాళ్ళకు రోజు ఒకటి పెట్టాలి, లావు అవుతుంది, పుష్టిగా అవుతుంది.
ఆ. ఆ, అమ్మా.
ఐదు కిలోమీటర్లు ఉరికామా పది కిలోమీటర్లు ఉరుకుద్ది.
మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి అత్తమ్మ, మనం కూడా తిందాం ఉండు ఒకటి.
మనం కూడా తిన్నా లావు తగ్గుతాము, ఉరకటం, ఆయాసం, అలిపిరి ఏది రాదు.
ఉమ్.
తమ్మ నువ్వు కూడా తిను.
ఇంకా మిత్రులు
బాగుంటుంది తిను. స్వీటు లడ్డు. నువ్వు రోజు లడ్డు తింటారుగా, తిను.
సో మస్తు ఉంది అత్తమ్మ, స్వీట్ సరిపోయింది.
నాకు లడ్డు.
ఒరే మిత్రులు,
పిల్లలకనే కాదు మనం కూడా పెద్దలం కూడా తింటే
అవును, వయసు మీద పడుతున్న వాళ్ళు తినాలి.
ఇంకా పుష్టి బలం వస్తుంది, రక్తం వస్తుంది, ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంటుంది.
ఆ,
షుగరు, బీపీ ఇవన్నీ కూడా ఏవి ఆశించవు బలం ఉంటే.
అవును, నడువులు కూడా తొందర వంగిపోవు.
రక్తం లేకుంటేనే ఏదైనా వాసించుద్ది.
ఆ, అవును.
రక్త చాలా బలం ఉంటే ఏ రోగం రాదు పంటకి, బలం లేకుంటే అన్ని రోగాలు వస్తాయి.
ఉమ్, అవును. ఉమ్,
మనిషికి కూడా అంతే, మనిషిలో రక్తం ఉంటే ఏ రోగం వెనక్కి పోద్ది. ఆ రక్తం వచ్చేయాలంటేనే ఈ నువ్వుల లడ్డు తినాలి, సూపర్ ఉంటుంది.
ఉమ్. మీరు తప్పకుండా రోజుకు ఒక ముద్ద లడ్డు తినండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి.
నేను చెప్తా మళ్ళీ వీడియోలో మా యొక్క కొంత మేము కోసం. బాయ్.
బాయ్.